కొత్తవలస మండలం చింతలపాలెం భైరవకొండపై గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జాతీయ జెండా ఎగురవేత. నేటి యువతకు దేశభక్తి పెంపొందించడమే లక్ష్యంగా జాతీయ జెండా ఎగురవేస్తున్నానంటూ తెలుపుతున్న చీపుళ్ళ నూకరాజు. ముప్పై ఆరు సంవత్సరాలుగా జాతీయ జెండా ఎగురవేస్తూ స్ఫూర్తిని కలిగిస్తున్న చీపుళ్ళ నూకరాజు స్టోరీ ఏంటో చూద్దాం రండి. చీపుళ్ళ నూకరాజు స్వతహాగా ఆటో డ్రైవర్. ఇతన్ని ఆటో రాజుగా అందరూ పిలుస్తుంటారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మొట్టమొదటిసారిగా ఆ గ్రామానికి చేరువలో ఉన్న భైరవకొండపై జాతీయ జెండా ఎగురవేయాలన్న కోరిక బలంగా ఆయనలో నాటుకుంది. అప్పటి నుంచి ఈనాటి వరకు దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు అలుపు విరామం లేకుండా ప్రతి ఏడాది క్రమం తప్పకుండా భైరవకొండపై జాతీయ జెండా ఎగురవేస్తూ తన దేశభక్తిని చాటుకుంటున్నాడు నూకరాజు. జాతీయ జెండా ఎగురవేయడంతో పాటు కొండపై వివిధ ఔషధ మొక్కలను, విత్తనాలను జల్లుతూ పర్యావరణాన్ని కాపాడుతున్నారు. అక్కడ వినాయకుడి విగ్రహం కూడా ఏర్పాటు చేసినట్లు నూకరాజు తెలిపారు. ఈ నేపథ్యంలో గురువారం గ్రామంలో యువకులతో కలిసి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు భైరవకొండపై ఘనంగా నిర్వహించారు. ఇప్పటికే యాభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి నూకరాజు తన తర్వాత తరం జాతీయ జెండా ఎగురవేసేందుకు తన కుమారుణ్ణి తన వారసుడిగా ప్రకటించి అతన్ని కూడా జాతీయ జెండా ఎగురవేయటంలో ప్రోత్సహిస్తున్నాడు నూకరాజు.
సాధారణ పనులు వచ్చినందుకు అందరికీ శుభాకాంక్షలు. గ్రామ పెద్దలకి. నా పేరు చీపిల్లి నూకరాజు, ఆటో రాజు అంటారు సార్. మా చింతలపాలెం గ్రామం, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా. ఈ ఎయిటీ నైన్ నుంచి ఇప్పటి వరకు జాతీయ జెండా కాల శ్రీ కాలభైరవ కొండపై జాతీయ జెండా ఎగరవేస్తున్నాను. క్రమ తప్పకుండా వానైనా వరదైనా కష్టమైన సుఖమైన క్రమ తప్పకుండా చేస్తూ ఇచ్చేసుకొస్తున్నాను. అలాగే మా గ్రామంలో పెద్దలు సర్పంచ్ గారు, మాకిన సీతారాం పాత్రుల డాక్టర్ గారు వీళ్ళందరూ సహకరిస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ చింతలపాలెం పౌరులు ప్రతి పౌరుడు మాకు ఇచ్చేస్తున్నారు, సహకరిస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే మేము మూడు వందల అరవై ఐదు రోజులు విత్తనాలు సేకరించి అవి స్ప్రెడ్ చేసుకొని ఈ ప్రకృతిని కాపాడుతూ మాకు ఎంతో ఆనందంగా ఉంది అని కోరుకుంటున్నాం.
పేరు భవన్ ప్రకాష్. నేను ఇక్కడ చింతలపాలెం ఎంపీపీ స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా గత ముప్పై ఆరు సంవత్సరాలు ఇక్కడ మేము జాతీయ జెండా ఎగరేస్తున్నాం. మా పెద్దలు ఎగరేస్తున్నారు. నేను ఇంకా ఫస్ట్ టైం ఇది ఎక్కడం. ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో పెద్దలతో కొద్దిగా ఇన్స్పిరేషన్ పెట్టి వెళ్ళాను అనమాట. ఫస్ట్ టైము ఫస్ట్ టైం అనమాట. అక్కడ కొద్దిగా సరదాగా అనిపించింది, కొద్దిగా బాగుంది. ఎక్కినప్పుడు కొద్దిగా కష్టంగా అనిపించింది, వచ్చినప్పుడు కొద్దిగా సులభంగానే ఉంది. జాతీయ జెండాకి కొద్దిగా అక్కడ పూజలు చేసి వచ్చాం. ఈ టైం ఉదయం పది గంటలకు వెళ్ళి ఈ టైంకి వచ్చాం. సరదాగా ఉంది.